నేను కానీ నా టీం కానీ చాలా కష్టపడుతున్న వీడియోస్ చేయడానికి. ఒకే ఒక్క రిక్వెస్ట్, మిమ్మల్ని ఏమి లైక్ చేయమనట్లేదు, షేర్ చేయమనట్లేదు. కింద గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి చాలు, మాకు చాలా కొండంత బలం. మీరు ఇచ్చే ఒక్క కామెంటే కదా అనుకోకండి, మీరు ఇచ్చే ఒక్క కామెంటే మాకు కొండంత బలాన్ని ఇస్తుంది ఇంకా ఇలాంటి వీడియోలు చేయడానికి. రీసెంట్గా వచ్చినటువంటి ఒక బిగ్ నోటిఫికేషన్ ఇది. ఈ జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి స్టార్టింగ్లో ఫిఫ్టీ థౌసండ్ పైగా శాలరీ ఉంటుంది. చిన్న పోస్టే అయినా కూడా మంచి శాలరీ ఉంటుంది. ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. అన్ని పర్మనెంట్ ఉద్యోగాలు, ఇంటర్వ్యూ అనేది అవసరం లేదు. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి పంపించండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ నోటిఫికేషన్ ఏంటి కథ అనేది ఒకసారి చూస్తే, ఈ నోటిఫికేషన్ రీసెంట్గా రిలీజ్ అయింది. క్లర్క్ లెవెల్ జాబ్స్ని ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక్క సెకండ్ ఉండండి, మీకు కొన్ని డీటెయిల్ చెప్తా. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే గ్రూప్ సి క్యాడర్కి సంబంధించి మినిస్ట్రియల్ విభాగంలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఏంటి అంటే క్లర్క్ లెవెల్ జాబ్స్కి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఈ జాబ్స్కి సంబంధించి ముందుగా క్వాలిఫికేషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూస్తే, లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ట్వెల్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు. ఏ విభాగంలో ఇంటర్ పాస్ అయినా, ఏ విభాగంలో డిప్లొమా పాస్ అయినా సరే మీరు పాస్ అయినట్టే. ఎక్స్పీరియన్స్ కూడా అడగట్లేదు, ఇంటర్వ్యూ కూడా ఉండదు. టైపింగ్ క్లర్క్ జాబ్ కాబట్టి టైపింగ్ స్కిల్స్ అనేది ఉండడం మంచిది కావాలి. సర్టిఫికెట్ ఏం అవసరం లేదు, టైపింగ్ స్కిల్ ఉంటే చాలు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఇదే నోటిఫికేషన్లో లోవర్ డివిజన్ క్లర్క్తో పాటు అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి జాబ్స్ కూడా ఇచ్చారు. ఇదే నోటిఫికేషన్లో అసిస్టెంట్ జాబ్ కూడా ఉంది గ్రూప్ డి క్యాడర్కి సంబంధించి. అప్పర్ డివిజన్కి అయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి, ఏ విభాగంలో పాస్ అయినా ఎలిజిబుల్. టైపింగ్ స్కిల్స్ ఉండాలి, సర్టిఫికేట్ అవసరం లేదు. సో లెవెల్ టూ ప్రకారం అన్ని అలవెన్సెస్ని కలుపుకుంటే దాదాపు థర్టీ సిక్స్ థౌసండ్ వరకు వస్తుంది. అప్పర్ డివిజన్ క్లర్క్ అయితే లెవెల్ ఫోర్ ప్రకారం twenty five thousand five hundred దగ్గర నుంచి ఎయిటీ థౌసండ్ మధ్యలో బేసిక్ పే అనేది ఉంటుంది. దాంతో పాటుగా మీ అలవెన్సెస్ ఇవన్నీ కలుపుకుంటే అప్పర్ డివిజన్ క్లర్క్కి యాభై వేలు వరకు వస్తాయి. అసిస్టెంట్ ఉద్యోగాలకైతే అరవై ఐదు వేల వరకు శాలరీ అనేది మీరు పొందొచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మినిమం ఎయిటీన్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ కల్పిస్తున్నారు. ఏ డిగ్రీ పాస్ అయినా కూడా మీరు ఎలిజిబులే. కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి, ఎటువంటి టైపింగ్ స్కిల్స్ అని మీకు అవసరం లేదు అసిస్టెంట్ ఉద్యోగాలకి. అప్పర్ డివిజన్ క్లర్క్లో మాత్రం టైపింగ్ స్కిల్స్ అనేవి అడగడం అనేది జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి upper division clerk, lower division క్లర్క్కి minimum eighteen నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ పరంగా plus three years, S C S T వాళ్ళకి plus five years. Age relaxations కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి ఎన్ఐజెడ్ జిఓవి డాట్ ఇన్కి సంబంధించి మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే సింగిల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సింగిల్ ఎగ్జామ్ని మీరు పాస్ అయిపోతే డైరెక్ట్గా స్కిల్ టెస్ట్ పెడతారు. అసిస్టెంట్ ఎగ్జామ్ అసిస్టెంట్ ఎగ్జామ్స్కి అయితే ఒకే ఒక్క ఎగ్జామ్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ కూడా ఏముండదు. డైరెక్ట్గా వెళ్ళి మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు. సో మీరు సెలెక్ట్ అవ్వడానికి options upper division clerk, lower division clerk ఉన్నటువంటి ఆప్షన్స్ అంటే ఒకే విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూస్తే English language, G K, current affairs, general intelligence, reasoning, computer aptitude, quantitative aptitude ఈ టాపిక్స్ మీద ఎగ్జామ్ అనేది ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ అడుగుతారు, hundred marks, ninety minutes time ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి.